హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో సాయి గారు అడిగారండి, అక్క ఎలాగైనా సరే రెండు లక్షల రూపాయల్ని పోగు చేయాలి అనుకుంటున్నాను. రెండు లక్షల రూపాయల్ని పోగు చేయడానికి కొంచెం టైం పట్టినా పర్వాలేదు, కానీ ఎలాగైనా సరే రెండు లక్షల రూపాయలు సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. నేను ఒక ఆటో తీసుకోవాలి అనుకుంటున్నాను. దానికి డౌన్ పేమెంట్ కనీసం రెండు లక్షల రూపాయలైనా నేను కట్టాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాను. నాకు ప్రతిరోజు కూడా ఐదు వందల రూపాయల నుండి ఏడు వందల రూపాయల వరకు మనీ అయితే వస్తుంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు సేవ్ చేయాలి అని చెప్పేసి అన్నారు కదా. ఇవాళ వీడియోలో రెండు లక్షల రూపాయలని ఎలా సేవ్ చేయాలి అనేది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ ఎంతో కొంత నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, మీరు ప్రతిరోజు ఐదు వందల నుండి ఏడు వందల రూపాయలు వస్తాయి అని చెప్పేసి అన్నారు కదా. అంటే మీకు డైలీ ఇన్కమే ఉంది. మీ ఆదాయం ఎంతో మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి, అంటే ఐదు వందలు ఖచ్చితంగా వస్తాయా, ఏడు వందలు ఖచ్చితంగా వస్తాయా అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి చక్కగా మీకు ఎంత అయితే వస్తుందో ప్రతిరోజు అనేది ఒక క్లారిటీ మీకు ఉంటుంది కాబట్టి మీరు మీ ఆదాయాన్ని బట్టి కూడా డబ్బులు దాచుకోవచ్చు. జస్ట్ ఇవన్నీ ఐడియాస్ మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. అలానే మీ మీ ఖర్చులు బట్టి కూడా మీ ఆదాయాన్ని మీరు సేవ్ చేసుకోవచ్చండి. మీ ఖర్చులు ఎంత అవుతున్నాయి అనేది నాకు తెలియజేయలేదు, జస్ట్ నేను ఉదాహరణకి మాత్రమే నేను ఐడియాస్ అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. రెండు లక్షల రూపాయలని వన్ ఇయర్లో కనుక మీరు సేవ్ చేయాలి అనుకుంటే సింపుల్గా రెండు లక్షల రూపాయలని పన్నెండు నెలలకి డివైడ్ చేద్దామండి. అంటే ఇంచుమించు నెలకి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఆరు వస్తుందండి. అంటే అరవై ఏడు వేసుకుందాం, ఆరు వందల అరవై ఏడు రూపాయలు అయితే వేసుకుందాము నెలకి. అంటే మీకు రోజు ఏడు వందల రూపాయలు కనుక ఆదాయం ఉంటే నెలకి ముప్పై రోజులు చూద్దామండి, ఇరవై ఒక్క వెయ్యి అవుతుంది. మీరు ఇరవై ఒక్క వెయ్యిలో పదహారు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయల్ని దాచుకోవాల్సి ఉంటుందండి, సేవ్ చేయాల్సి ఉంటుంది. లేదా మీరు ఎఫ్డీలోనో లేదంటే పోస్ట్ ఆఫీస్లోనో పే చేయాల్సి ఉంటుంది. మిగిలిన బ్యాలెన్స్తోనే మీరు మీ ఖర్చులకి అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి. అదే మీ ఆదాయం ఐదు వందలు ఉందనుకోండి, మీకు నెలకి పదిహేను వేలు అవుతుంది. అప్పుడు ఈ ఐడియా సెట్ అవ్వదనమాట. అంటే పదహారు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు కదండి, మీకు శాలరీయే పదిహేను వేలు అయినప్పుడు పదహారు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు దాచుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఏడు వందలు వచ్చినప్పుడు అయితే కొంచెం పర్వాలేదు, అడ్జస్ట్ అవ్వచ్చు. ఐదు వందలే వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరు ఐదు వందల నుండి ఏడు వందల రూపాయలు అన్నారు కాబట్టి నేను రెండింటికి కూడా మీకు వివరంగా చెప్పానని అనుకుంటున్నాను.
అలానే ఒకవేళ మీరు ప్రతి వారము కూడా డబ్బులు దాచుకోవాలి అనుకుంటే నాలుగు వేల నూట అరవై ఆరు పాయింట్ ఆరు వచ్చిందండి. ఇంకా నూట అరవై ఏడు వేసుకోండి. నాలుగు వేల నూట అరవై ఏడు రూపాయలు ప్రతి వారము దాచుకోవాల్సి ఉంటుంది. అదే ప్రతిరోజు కనుక డబ్బుల్ని దాచుకోవాలి అనుకుంటే ఇంచుమించు మీకు ప్రతిరోజు కూడా ఐదు వందల యాభై ఐదు పాయింట్ ఐదు అంటే ఐదు వందల యాభై ఆరు రూపాయల్ని మీరు ప్రతిరోజు సేవ్ చేసుకోవాలండి. అంటే మీకు ఏడు వందలు వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ఐదు వందల యాభై ఆరు రూపాయలు మీరు ఆటో కొనుక్కోవడానికే దాచుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు నేను డౌన్ పేమెంట్ కట్టాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు కాబట్టి నేను ఈ విధంగా నాకు వచ్చినటువంటి కొన్ని ఐడియాస్ని మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీరు రెండు సంవత్సరాలలో కనుక ఆటో తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే సేమ్ ఇందాకట్లాగే అంటే రెండు లక్షలు డివైడెడ్ బై ఇరవై నాలుగు వేస్తామండి, టూ ఇయర్స్ కాబట్టి. అప్పుడు నెల నెల వచ్చేసి మీరు ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే సేవ్ చేయాల్సి ఉంటుంది. వారం వారం వచ్చేసి రెండు వేల ఎనభై మూడు రూపాయలు, ఇంకా ఎనభై నాలుగు రూపాయలు అయితే మీరు సేవ్ చేయాల్సి ఉంటుందండి. ప్రతిరోజు కూడా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే మీరు సేవ్ చేయాల్సి ఉంటుందండి. ఇది కొంచెం ఈజీ. అంటే రెండు సంవత్సరాలలో మీరు ఆటో కనుక తీసుకోవాలి అనుకుంటే మీకు వచ్చే ఐదు వందలు లేదా ఏడు వందలులో నుంచి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలని ప్రతిరోజు ఒక హుండీలో అయితే వేసుకోవాల్సి ఉంటుంది ఆటో కొనుక్కోవడానికి. ఇది కొంచెం ఈజీనే. మీకు ఐదు వందల రూపాయలు వచ్చినా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు హుండీలో వేసేసి మిగిలిన బ్యాలెన్స్తో మీ ఖర్చుల్ని మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే. లేదు ఏడు వందల రూపాయలు వస్తే రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఆటోకి అని చెప్పేసి తీసేసి మిగిలిన బ్యాలెన్స్తో మీరు ఇంటి ఖర్చుల్ని మేనేజ్ చేయాల్సిందేనండి. ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు సేవ్ చేయాలి, ఆటో కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక. లేదు ఇంకా సింపుల్గా ఏమైనా ఐడియాస్ చెప్పండి అక్క అంటే ఇంకొక ఐడియా అయితే షేర్ చేస్తున్నానండి. ఏమండి ఇవన్నీ ఐడియాస్ మాత్రమేనండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఈ ఐడియా అయితే చాలా చిన్న ఐడియా అండి. అంటే మీకు ఎలాగా ప్రతిరోజు ఐదు వందల నుండి ఏడు వందల రూపాయల మనీ వస్తుంది అన్నారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే మనకి నెలకి ముప్పై రోజులు కదండి, ఫస్ట్ పది రోజులునేమో వచ్చేసి నూట యాభై నూట యాభై నూట యాభై చొప్పున వేసుకుంటూ ఒక హుండీలోకి రండి. అంటే ఒక హుండీ తీసుకుని దాని మీద ఆటో అని రాసుకోండి, మీకు కల కాబట్టి ఆటో అని చెప్పి రాసుకుంటే మీకు కొనుక్కోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అలానే నెక్స్ట్ ఇరవై రోజులు అంటే నెక్స్ట్ పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఒక యాభై తగ్గించి వంద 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 చొప్పున మీరు ఒక హుండీలో వేసుకుంటూ వచ్చినట్లయితే తర్వాత పది రోజులకి మీకు వెయ్యి రూపాయలు అవుతాయండి. ఫస్ట్ పది రోజులకి పదిహేను వందలు అవుతాయి, తర్వాత పది రోజులకి వెయ్యి రూపాయలు అవుతాయి. తర్వాత పది రోజులు ఇంకొక యాభై తగ్గించుకోరండి, యాభై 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 చొప్పున మీరు సేవ్ చేసుకుంటూ వచ్చారంటే ఐదు వందలు అవుతాయండి. ఏమంటే మీకు వచ్చే ఐదు వందల్లో నుంచో లేదంటే ఏడు వందల్లో నుంచో ఫస్ట్ పది రోజులు నూట యాభై రూపాయలు తీస్తారు, రెండవ పది రోజులు వంద రూపాయలు తీస్తారు, మూడో పది రోజులు యాభై రూపాయలు తీస్తారండి. అంటే నెలకు వచ్చేసి మూడు వేల రూపాయలు తీస్తున్నట్టు అనమాట. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అవుతుందండి.
ఈ ముప్పై ఆరు వేలని మీరు ఎఫ్డీలో కనుక వేసుకున్నట్లయితే వడ్డీ వస్తుంది. వడ్డీ శాతం పెద్ద ఎక్కువ ఉండదు, కానీ వడ్డీ అయితే వస్తుంది. అలా అని చెప్పేసి ఆ మనీని ఇంట్లోనే ఉంచుకుంటే ఏదో ఒక అవసరం వచ్చి ఖర్చు పెట్టేస్తారండి. అలా కాకుండా మీరు ప్రతి నెల ఆర్డీ రూపంలో కూడా పే చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు మూడు వేలు వస్తుందండి, ఒక వెయ్యి రూపాయలను వచ్చేసి మీరు పోస్ట్ ఆఫీస్లో పే చేసుకున్న, వెయ్యి రూపాయలను వచ్చేసి మీరు ఆర్డీలో పే చేసుకున్నా, లేదా ఇంకొక వెయ్యి రూపాయలు వచ్చేసి చీటీ కట్టుకున్నా మీకు నెలకి మూడు వేలు అవుతుంది, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అవుతుంది. ఇదే విధంగా మీరు ఐదు సంవత్సరాలు కనుక ఆర్డీ పే చేసుకున్నా, లేదంటే పోస్ట్ ఆఫీస్లో పే చేసుకున్నా మీకు అసలు లక్ష ఎనభై వేలు అవుతుందండి. వడ్డీ ఒక ఇరవై వేలు వేసుకుంటే రెండు లక్షల రూపాయలు మాత్రం మీకు ఐదు సంవత్సరాల తర్వాత పోగవుతాయండి. అదే చీటీ వేసుకున్నారనుకోండి, అంటే వెయ్యి రూపాయలు చీటీ వేసుకున్నారనుకోండి, కానీ చీటీలు మాత్రం ఆలోచించి మంచి వాళ్ళ దగ్గరే వేసుకోవాలండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. చీటీ వేసుకుంటే కనుక మీరు మూడు వేల రూపాయలు అంటే ముప్పై వేల రూపాయల చీటీ అయితే అవుతుంది పది నెలల్లోనే. ఆ ముప్పై వేలని మీరు మళ్ళీ ఫిక్స్డ్ వేసుకుని చక్కగా దాని నుంచి వడ్డీ జనరేట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక ముప్పై వేలు చీటీ కూడా వేసుకోవచ్చండి. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఏమండి, మీరు డౌన్ పేమెంట్ కట్టి ఆటో తీసుకున్నట్టయితే నెల నెల మీరు సేమ్ ఈఎంఐ రూపంలో కట్టాల్సి ఉంటుంది. కానీ మీరు ఎలాగైనా రెండు లక్షల రూపాయలు సేవ్ చేయాలి, రెండు లక్షల రూపాయలతో ఆటో కొనుక్కోవాలి అని చెప్పేసి అన్నారు కాబట్టి నేను ఈ ఐడియా అయితే సేవ్ చేయడం అయితే జరిగిందండి. లేదు మీకు ముందు చెప్పిన ఐడియాస్ బాగున్నాయి, ప్రతిరోజు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు హుండీలో వేసుకున్నట్లయితే ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాలలోనే మీరు ఆటో తీసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నట్లయితే మీకు వచ్చే ఐదు వందలు లేదా ఏడు వందల నుండి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు హుండీలో వేసుకుంటూ రావాలండి. అలానే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలనైతే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోండి. దాని వలన ఏంటంటే మీకు ఇంట్లో ఉంటే ఖర్చు అవ్వకుండా ఉంటాయి. అప్పుడు మీరు రెండు సంవత్సరాలలోనే ఆటో అనేది తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇంటి ఖర్చులు మెయింటైన్ చేయడం, పిల్లల స్కూల్ ఫీజులు ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ప్రతిరోజు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కనుక డబ్బుల్ని దాచుకోవడం కష్టం అవుతుంది అనుకుంటే ఈ ఐడియా మీరు ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే మీకు వచ్చే ఐదు వందల్లో నుంచి నూట యాభై రూపాయలు తీయచ్చు, మరి ఇంకా తప్పదు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఆటో కొనుక్కోవాలి అనుకుంటున్నారు కాబట్టి నూట యాభై రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలతో కూడా మీరు డబ్బుల్ని సేవ్ చేసుకుని దాచుకుని ఆటో తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు రెండు సంవత్సరాలలో చక్కగా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలని మీరు సేవ్ చేసుకున్నట్లయితే రెండు సంవత్సరాలలోనే ఆటో తీసుకోవచ్చు. లేదు టైం పట్టినా పర్వాలేదు, మాకు ఇంటి ఖర్చులు అన్నీ పోవాలి, అప్పు లేకుండా ఉండాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ఇలా నూట యాభై రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు ఇట్లా సేవ్ చేసి కూడా మీరు ఆటో అయితే తీసుకోవచ్చండి. ఎంత అవసరం లేదు, చక్కగా ఒక యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టేస్తే ప్రతి నెల మనం ఈఎంఐ రూపంలో కట్టుకోవచ్చు అనుకుంటే అది కూడా మీ ఇష్టం. కాకపోతే మీరు రెండు లక్షల రూపాయలు సేవ్ చేయాలి, ఆటో కొనుక్కోవాలి, ఎంత టైం పట్టినా పర్వాలేదు అన్నారు కాబట్టి ఈ ఐడియాస్ని అయితే షేర్ చేయడం జరిగిందండి. మరి మీ అందరికీ అర్థం అయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.